ప్రధాని మోదీ వచ్చే నెలలో america పర్యటనకి వెళ్లనున్నారు. రెండోసారి america అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన డొనాల్డ్ ట్రంప్తో మోదీ భేటీ కానున్నారు. ఈ విషయాన్ని trump మీడియాకి వెల్లడించారు. సోమవారం నాడు మోదీ trump ఫోన్లో మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా ఇండో పసిఫిక్, మిడిల్ ఈస్ట్, యూరోప్లో భద్రతాపరమైన అంశాలపై చర్చించారు. ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలపై కూడా చర్చించారు. america తయారీ ఆయుధాల కొనుగోళ్లపై కూడా ఇద్దరు నేతలు చర్చించారని వైట్ హౌస్ ఓ ప్రకటనలో తెలిపింది. ఇండియాతో సంబంధాలు బాగున్నాయని trump మీడియాకి తెలిపారు. ప్రధాని మోదీతో సుదీర్ఘ చర్చలు జరిపానని, మరింత పరస్పర సహకారం అందించుకోవాలని ఓ నిర్ణయానికి వచ్చామని trump వెల్లడించారు. గతంలో కూడా trump, మోదీ పలుమార్లు కలుసుకున్నారు. trump కోసం ఇండియాలో ప్రధాని మోదీ నమస్తే trump పేరిట ఓ పెద్ద ర్యాలీ, బహిరంగ సభని కూడా నిర్వహించారు. అలాగే అమెరికాకి వెళ్లిన మోదీ అక్కడ trump నిర్వహించిన హౌడీ మోడీ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
చందు, ఈరోజు అంటే america ఎన్నికలు జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ద్వైపాక్షిక సంబంధాలను ఏర్పరచుకునే విధంగా ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పవచ్చు. యుఎస్ కి సంబంధించినటువంటి america అధ్యక్షుడు trump తర్వాత ఈ రోజు ఉదయం మోదీకి ఫోన్ చేసి మాట్లాడినట్లు యుఎస్ మీడియాతో చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయము మనకు ఒక సమావేశం అనంతరము అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సమాధానం ఇస్తూ, నేను ఈ రోజు ఉదయము మోదీతో మాట్లాడడం జరిగింది. భారతీయులు దాదాపు 18,000 మంది ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీరికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రధానంగా చర్చించబోతున్నాము. వచ్చే నెలలో అంటే ఫిబ్రవరిలో narendramodi యుఎస్ కి రానున్నారు అన్నటువంటి ఒక సమాచారాన్ని మాత్రము ఆయన విలేకరుల ముందు చెప్పడం జరిగింది. దాదాపు అధ్యక్ష ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా అంటే ఏదైతే విజయం సాధించిన తర్వాత కూడా మోదీ ఇక్కడ trump కు విషయం చెప్పడము, తర్వాత ఇద్దరి మధ్య కూడా అంటే గతంలో నుంచి కూడా స్నేహబంధం ఉండడంతో కూడా ఒక నార్మల్ ఒక సమావేశం అనుకోవచ్చు, ఒక విష్ చేసినటువంటి సమయం అనుకోవచ్చు. కానీ ఈ రోజు మాత్రం మొట్టమొదటిసారిగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి ఈ ఫోన్ కాల్ జరిగిందన్నటువంటి సంభాషణను ముఖ్యంగా trump ఈ రోజు విలేకరుల ముందు వ్యక్తపరిచారు. దాదాపు మనకు ఆయన కొత్త సామ్రాజ్యాన్ని నిర్మిస్తాను, నిర్మాణం చేస్తామన్నటువంటి ఏదైతే వాగ్దానం చేసి విజయం సాధించాడో అదే విధంగా అడుగులు వేస్తున్నాడు trump. ముఖ్యంగా భారతీయులు యుఎస్ లో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది కూడా అక్కడ విద్యతో పాటు అక్కడ ఉద్యోగాలు కూడా చేస్తూ అక్కడ స్థిరపడినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి గ్రీన్ కార్డుతో కూడా అక్కడ ఉన్నారు. అయితే కొంతమంది వలసదారులు ఉన్నారు. దాదాపు ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి వలసదారులు ఎంతమంది ఉన్నది మొత్తం టోటల్ డాటా అంతా కూడా తీసుకొని మొత్తం అంతా కూడా ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో ఈ ఏదైతే వచ్చే నెలలో narendramodi గారితో సమావేశం కాబోతున్నారో అప్పటికే మొత్తం డాటాతో పూర్తి సమాచారంతో సమావేశంలో చర్చకు రానున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా గతం అంటే ఏదైతే trump ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో మనకు జైశంకర్, మనకు కేంద్ర మంత్రి జైశంకర్ కూడా ఏదైతే ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఆ సమయంలో కూడా కొంత ఈ విషయంపై కూడా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా అప్పుడు మనకు ఏదైతే trump ఫ్లోరిడా దాదాపు 18,000 మంది ఉన్నటువంటి వలసదారుల గురించి కూడా ప్రధానంగా చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై ఏదైతే మోదీ యుఎస్ కి వెళ్ళినటువంటి సందర్భంలో మాత్రం ప్రధానంగా విద్యార్థుల యొక్క వీసాకు సంబంధించినది, H1 వీసాకు సంబంధించినది, వలసదారులపైనే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై మాత్రం పూర్తిగా చర్చకు వస్తున్నట్లుంది. అయితే US secretary of state Marco Rubio విదేశాంగ మంత్రితో జయశంకర్ ఏదైతే ప్రమాణ స్వీకార సమయంలో జయశంకర్ వెళ్లడము, అక్కడ ఉన్నటువంటి విదేశాంగ మంత్రితో కూడా సమావేశమయ్యారు. ఆ సమావేశంలో కూడా ఇవే ప్రధానంగా జరిగాయి. అయితే ఈ అంశాలనే ఈ రోజు కూడా ఉదయము trump మోదీకి ఫోన్ చేసి ఇదే విషయాన్ని కూడా చెప్పడము, తర్వాత ఆహ్వానించడం కూడా జరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ అంశాన్ని మాత్రం ఎక్కడా కూడా వెల్లడించలేదు. కానీ ఏదైతే ఒక సమావేశం అనంతరము వైట్ హౌస్ కి వస్తున్నారు అంటూ కూడా ఆయన ఫ్లోరిడా నుంచి జాయింట్ బేస్ ఆండ్రూస్ కి తిరిగి వస్తుండగా ఎయిర్ ఫోర్స్ అంటే ఒక ఆండ్రూస్ అనేటువంటి దానికి వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి విలేకరుల సంబంధంలో ప్రస్తుతం ఉన్నటువంటి దేశ విదేశాలకు సంబంధించిన అనేక అంశాలపై కూడా జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఈ రోజు ఉదయం నేను నరేంద్ర మోడీతో మాట్లాడడం జరిగింది. యుఎస్ లో ఉన్నటువంటి వలసదారులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేశ ఆర్థిక పరిస్థితులు, ఈ దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలపై చర్చించబోతున్నాను అన్నటువంటి విషయాన్ని మాత్రం ఆయన చెప్పడంతో ఒక్కసారిగా ఈ విషయము వెల్లడైంది. అయితే వచ్చే నెలలో ఫిబ్రవరిలో మనకు ఇంకా డేట్ అదంతా కూడా మనకు కన్ఫర్మ్ కావాల్సి ఉంది. అయితే ఎప్పుడు ఈ సమావేశం జరుగుతుంది అన్నది మాత్రం కోట్ల భారతీయులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఏ విధంగా అందరూ కూడా trump గెలిచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, తర్వాత చాలా మంది అక్కడే సెటిల్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవాల్సి వస్తుందా, మా ఉద్యోగాలు సేఫ్ అన్నటువంటి ఒక పెద్ద ప్రశ్నార్థకంతో వాళ్ళు జీవిస్తున్నారు. బట్ ఈ రోజు trump చెప్పినటువంటి విషయంతో వచ్చే నెలలో narendramodi గారు యుఎస్ కి రానున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఏ విధమైనటువంటి ఇరు దేశాల మధ్య సంబంధాలు ఉండబోతున్నాయి, దీనికి యుఎస్ అధ్యక్షుడు trump అంగీకరిస్తాడా, మా భవితమే ఏంటి అనేది మాత్రం ఒక ప్రశ్నార్థకంగా ఉంది చందు. బట్ ఒక ముఖ్యమైనటువంటి సమావేశం మాత్రము ఫిబ్రవరిలో జరగబోతుంది. చాలా మంది విద్యార్థులు అనుకోవచ్చు, చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు అనుకోవచ్చు, సగం అంటే భారతీయులందరూ కూడా చాలా మంది అక్కడ సెటిల్ కావడంతో అందరూ కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు Chandu.
Right Kala, thank you. Right Kala, thank you.